ఆగని గళం, ప్రజాబలం, AR5 న్యూస్‌కి స్వాగతం.
ప్రతి ఉద్యోగి జీవితంలో రిటైర్మెంట్ తప్పనిసరి అని కడప జిల్లా పోరుమామిళ్ల మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలో పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్న చందులూరి ఫాతిమా రిటైర్మెంట్ కార్యక్రమంలో పోరుమామిళ్ల మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ యనమల సుధాకర్ మాట్లాడుతూ అన్నారు. ఈ సందర్భంగా ఈవో వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ, అందరితో కలుపుగోలుపుగా ఉంటూ మాతో కలిసి పనిచేసిన ఫాతిమా రిటైర్మెంట్ మాకు తీరని లోటు అన్నారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ రాళ్లపల్లి రవికుమార్, గడ్డం వెంకటేశ్వర్లు, షరీఫ్, గ్రామ పంచాయతీలోని ఉద్యోగ బృందం పాల్గొని ఆమెను ఘనంగా పూలమాలతో, శాలువాలతో సత్కరించారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య, రిపోర్టర్ శ్రీనివాసులు.
ఓ ఫాతిమా.
ఏంది ఆమె తుడుచుకుంటానంది ఇంకా?
చూడు, ముందు.
అయిపోయిందిలే ఇంకా.
ఫోటోలు తిని.
మన తుడుచుకుంటే కదా పిల్లలు. ఇట్లా చూడండి, ఇట్లా చూడండి.
ఓకే.
సిగ్గులు ఆడపడదు. ఏ పక్క నుంచి
మణి.
నో, సార్, పక్క జరుగు. పట్టుకోండి, పట్టుకోండి.
సెలవు తీయండి అయ్యా.
బేసినట్టి పూల దండలో తీయండి.
రా, వచ్చి నిలబడు.
మీరు పోండి, ఫ్యామిలీ వెళ్తారు ఒకసారి. ఏయ్, ఏయ్. చలో బాబు. దండ వేయ్. దగ్గర పో. ఏ ఆ పక్క ఇరుక్కున్నారు, ఇట్లా ముందు పక్క.
వెంకట్ గారు, ఈ పక్క చూడండి.
చిన్నగా इधर खड़ो भाई, तुम खड़ो जी।
ఊరా ఆట రమణ ఏంది?
ఇక్కడ ఇక్కడ
ఫోటో తీసు, ఫోటో తీసు. దానికి మేమెందుకు?
పర్వాలేదు, ఏమి
వద్దులే.
రిపోర్టర్ లేదు.
దాంట్లో సార్ ఇరికిచ్చేదానికి.
ఇదే కాదు పాపం.
చూడు నవ్వుతాను మళ్ళా. ఈవో సార్ లేకుండా
ఎవరు పిలిచా ఆయన సౌండ్ ఇంజనీర్?
ఈవో
అయిపోయింది.
ఏం లేదు.
మీరు రండి అమ్మా. సరే, నిలబడండి.
మేము నాడు ఇరుక్కుందాము, జాగ్రత్త మమ్మల్ని నిలబడతా సార్లే. మనకే
వస్తుంది మాట్లాడు.
కానీ
ఇక్కడికి విచ్చేసిన సర్పంచ్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, ఈఓ గారికి, వార్డు మెంబర్లకు, ఫాతిమా కుటుంబ సభ్యులకు, విలేకరులకు నా మనస్ఫూర్తి నమస్కారం. ఆమె ఫాతిమా గత 32 ఏళ్ళు ఈయన సర్వీస్ చేసిందంటే ఎంతో నీతి నిజాయితీగా ఆమె పారిశుద్ధ్య కార్మికురాలుగా పనిచేసిందంటే అందరితో కలుగులుగా అన్ని ఎంతమంది సర్పంచులు ఆమె టైంలో సుమారుగా దాదాపు 30 అంటే 6-7 మంది సర్పంచులు పోయింటారు. వాళ్ళందరితో మంచిగా మంచి పేరు సంపాదించుకుంది ఆమె. చిన్నప్పటి నుంచి మాకు తెలుసు, మా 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 వయసే ఆమెది దాదాపు. వాళ్ళ భర్త కూడా నా స్నేహితుడే. మంచి వ్యక్తి, క్యారెక్టర్ కలిగిన వ్యక్తి. ఒక్క రిమార్కు లేకుండా ఇంతవరకు చేసిందంటే ఆమెను మనం గౌరవించదగ్గ విషయము. కాకపోతే రిటైర్మెంట్ అనేది ప్రతి మనిషికి కంపల్సరీ కాబట్టి అది బాధపడాల్సిన విషయం కాదు. అయితే
నమస్కారాలు. ఫాతిమా అనే ఆమె నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. వాళ్ళ కొడుకు నా క్లాస్మేట్. మేము వాళ్ళ ఇంట్లో చాలా అన్యోన్యంగా ఉంటా ఉన్నాము. మా నాన్న కూడా మంచి స్నేహితులతో. ఈరోజు చాలా బాధాకరంగా ఉంది ఈమె రిటైర్డ్ అవుతుందంటే. చాలా మంచి ఆమె ఈమె. నాకు.
ఎమ్మెల్యే అందరికీ, ఇక్కడికి వచ్చిన స్టాఫ్ అందరికీ నమస్కారం. మరియు ప్రత్యేక విలేకరులకు, ఫాతిమా గారు ఆమె వైస్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు వచ్చేసి మా దగ్గర మంచి వర్క్ చేసిన ఆమె బాగా అందరితో స్నేహితంగా ఉంటూ మాతో స్టాఫ్ మా ద్వారానే చేస్తా. డాక్టర్ ప్రసాద్ గారు అంతలా పెద్ద ఆయన కాడ కూడా చేసింది ఆమె. మంచి వర్క్ పేరు తెచ్చుకున్నది ఆమె. అమ్మా, నువ్వేం బాధపడద్దు, దేవుడు నీకు బాగా చేసిన సేవ కాబట్టి అది పేరు మంచి పేరు వస్తుంది. కానీ మామూలే అది, ఉద్యోగం తర్వాత చేయడం అంటే తప్పదు అది. కాబట్టి బాధపడద్దమ్మా. మీ కొడుకు కూడా చెప్పినాము, బాగా చూసుకున్నాడు, ఏం పని బాధపడద్దమ్మా. అందరికి నమస్కారం.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సర్పంచ్, ఉప సర్పంచ్ గారికి, తర్వాత పత్రికా విలేకరులకి, వాళ్ళ స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఈరోజు రెండు విషయాలు నేను చెప్పదలుచుకున్నా. ఒకటి ఆనందకరమైనటువంటి విషయము, రెండవది ఏంటంటే బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు ఇంతవరకు కూడా నేనైతే మా కుటుంబ సభ్యులు అంటే మా అక్క నేను ఇద్దరం ఉన్నాము. రిటైర్మెంట్ కాకముందు సర్వీస్లో ఉన్నప్పుడు మేమెంతో కొండంత అండగా మాకు ఉండేదని ఆనందపడుతూ ఉండేవాడిని. ఈరోజు సర్వీస్ అయిపోయింది. తర్వాత సర్వీస్ అయిపోయినందుకు నేను ఎంతో బాధపడుతున్నాను. కానీ ఈరోజు నేను ఒక నిర్ణయం అయితే తీసుకున్నా. So what is my negligence in my life before days, but I have to going to be changed. ఎందుకంటే ఈరోజు మా అమ్మ రిటైర్డ్ అయిపోయింది, నాకు బ్యాక్ సపోర్టు తగ్గిపోయినట్టే. కాబట్టి పూర్తి బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీ అనేది పూర్తిగా తీసుకొని మా అమ్మను మంచి ఆరోగ్యంగా ఉండడానికి నేను శాయశక్తులా ప్రయత్నించి ఒక ఇన్ని రోజులు నేను మా నాన్న చనిపోయిన తర్వాత 5 సంవత్సరాలు వయసులో మా అమ్మ ఇంతవరకు మమ్మల్ని పెద్ద చేసి చదివించి ఈ రేంజ్కి తీసుకెళ్ళింది. కాబట్టి ఇప్పటి నుంచి ఆ రుణం తీర్చుకోవాలంటే నేను ఒక రెస్పాన్సిబిలిటీగా ఉండి, past is past, but I have to change what have mistaken in before days. That is I have decided. I promise my mother and my relatives and remaining members those are having attend for this program. ఎందుకంటే తెలుగులో చెప్తే కొంచెం చెప్పబుద్ధి కాదు కొన్ని వర్డ్స్, కాబట్టి అందుకే ఇంగ్లీష్లో చెప్తున్నాను.
తెలుగు రాజ్యం లేదా తెలుగు.
కాబట్టి అందుకని ఒక బాధ్యత పరంగా నేను కూడా నా లైఫ్ను కొద్దిగా చేంజ్ చేసుకుని ఒక రెస్పాన్సిబిలిటీతో మా అమ్మను బాగా చూసుకుంటూ ఒక మంచి వ్యక్తిగా, కుటుంబ సభ్యునిగా ఉన్నటువంటి డెసిషన్తో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఈ కార్యక్రమానికి అందరూ వచ్చినందుకు నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇంతవరకు ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ అవన్నీ నా వల్ల ఏదైనా జరిగి ఉంటే స్టాఫ్ మెంబర్స్ కానీ, తర్వాత సర్పంచ్, ఉప సర్పంచ్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి బంధుమిత్రులందరికీ కూడా నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి యువసార్ అయితేనేమి, అఫీషియల్ ఆఫీసర్స్ అండ్ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, రేపు వచ్చేటువంటి బెనిఫిట్స్ అయితేనేమి, remaining whatever it may be, మా అమ్మకు ఏది సర్వీస్ అయిపోయిందని నెగ్లెక్ట్ చేయకుండా ఖచ్చితంగా మీరు హెల్ప్ చేసి ఇది చేస్తారని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి స్టాఫ్ మెంబర్స్కి అందరికీ కూడా మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఏదో చిన్నపాటి అందరికీ మా శక్తికి తగ్గట్టు భోజన ఏర్పాట్లు ఈరోజు మధ్యాహ్నం ఇంటి దగ్గర చేసాము. ఇక్కడ ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. ఇంటి దగ్గర ఖచ్చితంగా అందరూ కూడా వచ్చి భోజనం చేసుకుని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you.
మార్చి 31వ తారీఖు మా పంచాయతీ పారిశుద్ధ కార్మికురాలైన ఫాతిమా గారు కరెక్ట్గా 32 సంవత్సరాలు పూర్తి చేసుకొని నిన్నటి దినము రిటైర్మెంట్కు ఇదైనారు. దాని కారణంగా నిన్న ఆదివారం కాబట్టి మరుసటి రోజు ఈరోజు సోమవారం మా యొక్క పంచాయతీ పారిశుద్ధ కార్మికులు ప్లస్ మా పాలక వర్గం వాళ్ళు అంతా మా మెంబర్స్ అందరూ కలిసి ఈరోజు ఆమెకు సన్మానం కూడా చేద్దామని నిర్ణయించుకోవడం కూడా జరిగింది. మేము చిన్నప్పటి నుంచి కూడా గత దగ్గర దగ్గర నాకు ఊహ వచ్చినప్పటి నుంచి ఆమె ఈ పంచాయతీ బోర్డులోనే అందరితో కలిసిమెలిసి, ఇంకొకటి ఏమంటే మాతో కూడా ఎక్కువగా ఆమె చనువుగా ఉండేది. మా ఫ్యామిలీతోనైతేనేమి, మా అన్న కూడా ఇక్కడ సర్పంచ్గా ఉన్నాడు, ఆయనతోనైతేనేమి అందరితో కూడా చనువుగా ఎప్పుడు ఉండేది. ఎప్పుడు చూసినా కానీ నవ్వుతూ కలకలాడుతూ అందరిని నవ్విస్తూ ఉండేది. అటువంటిది ఆమె రిటైర్మెంట్ అవుతుందంటే మాకు కూడా చాలా బాధాకరంగా ఉంది. కానీ ఎప్పుడు కూడా ఏ పని చెప్పినా కూడా ఆమె నో అనేది కాదు. ఆమె ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడము, ఇమ్మీడియట్గా కూడా అందరితో సరదాగా పనిచేసి చేయించేది. ఆమె అంటే మాకు చిన్నప్పటి నుంచి కూడా మా ఫ్యామిలీలో కూడా మేము గొప్పగా ఆమెను కూడా అనుకునే వాళ్ళం. ఇప్పటికి కూడా చాలా చనువుగా వస్తుంటుంది మా ఇంటికి. అటువంటి ఆమె రిటైర్మెంట్ అంటే మాకు కూడా చాలా బాధాకరంగా ఉంది. ఆమె లక్షణంగా నిండు నూరేళ్లతో కలకలాడుతూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆమె బాధపడుతుంటే మేము కూడా నిన్న కూడా ఇంటికాడికి వచ్చి కూడా మా మూడు రోజుల కిందట మా ఇంటికాడికి వచ్చి కూడా బాధపడడం కూడా జరిగింది. మేము కూడా చెప్పినాం, ఏమి ఇబ్బంది ఏం లేదులేమ్మా, లక్షణంగా నీ కొడుకు ఉన్నాడు, నేను చూసుకుంటాడని కూడా చెప్పడం కూడా జరిగింది. అదే మాదిరిగా వాళ్ళ కొడుకు కూడా ఆమెను లక్షణంగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేము కూడా చెప్పినాం, రిటైర్మెంట్ డబ్బులు వస్తే అది డిపాజిట్ చేసుకొని ఆ డబ్బులతో నువ్వు ఇదిగా అమ్మా, ఆ తర్వాత నీ కొడుకు ఇచ్చుకో, అది నీ ఇష్టం అది అని చెప్పడం కూడా జరిగింది. మేము సరే అని కూడా చెప్పింది ఆమె. అది కూడా ఈ కార్యక్రమం అయిన తర్వాత ఆమె ఏదో మనస్ఫూర్తిగా భోజనాలు కూడా అరేంజ్మెంట్ చేసింది. దయచేసి అందరూ కలిసి ఆమె ఇంటి వరకు సాగనంపి ఆమె మనం కూడా ఆ భోజనాలు భోజనం చేసుకొని వద్దామనేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు మరియు నా సహచర వార్డు సభ్యులకు మరియు ఇక్కడికి ముఖ్యంగా అతిథిగా విచ్చేసినటువంటి సీతా వెంకట సుబ్బయ్య గారికి మరియు వారి ఫాతిమా గారి బంధుమిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈ ఫాతిమా అనే ఆమె మాకందరికీ అంటే మా నాయన కానీ, చుట్ట జమాల కొడుకు భాష అన్న కానీ, యనమల జయరామ్ అన్న కానీ, ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ సుధాకర్ అన్న టైంలో ఆమె రిటైర్డ్ కావడం చాలా ఆమె అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఆమె అదృష్టం. ఎందుకంటే ఇంతకు ముందు గతంలో పనిచేసినప్పుడు ప్రతి ఒక్కరూ ఆమెను అందరూ సపోర్ట్ చేసిన వాళ్ళే. ఆమె అందరికీ సపోర్ట్ చేసిన ఆమె. ఏదైనా ఆరోగ్యం సహకరించక డ్యూటీకి రాకపోయినా కూడా వీళ్ళందరూ జయరామన్న కానీ, భాష అన్న కానీ, ఇప్పుడు సుధాకర్ అన్న కానీ, మేమందరం కూడా మా పాలకవర్గం కానీ ఎవరు అసలు ఎంప్లాయీస్ మీద ఎవరు దృష్టి పెట్టిన వాళ్ళమే కాదు. ఎందుకంటే వాళ్ళు ఈ గ్రామాన్ని శుభ్రం చేస్తున్నారు. వాళ్ళకు జ్వరం రావచ్చు, తలకాయ నొప్పి రావచ్చు, ఏదైనా రావచ్చు, ఇంట్లో ఇబ్బందులు ఉండొచ్చు. కానీ చాలా చక్కగా మాకు ఊహ వచ్చినప్పటి నుంచి ఈ గ్రామ పంచాయతీ శుభ్రం చేసే కార్యక్రమంలో చాలా నీతిమంతంగా పనిచేస్తుంది అని నేను చెప్తున్నా. నాకు తెలిసినంతట్లో ఆమెకు ఈ రిటైర్మెంట్ సందర్భంగా ఆ వచ్చిన డబ్బు మంచిగా వాడుకొని దాన్ని దుర్వినియోగం చేసుకోకుండా నీకు నీ కొడుకున్నా నీకంటూ ఒక సపరేట్ అకౌంట్లో నువ్వు జాయింట్ అకౌంట్ ఎవరో ఒకరు వేసుకొని నీ ఆరోగ్యరీత్యా నీకు డబ్బులు అయితే అవసరం. నువ్వు డబ్బులు దాన్ని జాగ్రత్తగా పెట్టుకొని నీవు ఆయుర ఆరోగ్యవంతంగా నూరేళ్ళు బతకాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.